తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Friends, welcome to my channel. రోహిణికి ఊహించని షాక్ ఇచ్చిన గోవర్ధన్, రోహిణి నా కూతురే అని ప్రభావతికి నిజం చెప్పేసిన జానకమ్మ. నిజంగానే ఇదంతా జరగబోతుందా? రోహిణికి గోవర్ధన్ ఎటువంటి షాక్ ఇచ్చాడు? జానకమ్మ అసలు ప్రభావతికి ఎందుకు తన కూతురు గురించి నిజం చెప్పింది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఏం జరిగిందో తెలుసుకుందాం. మనోజ్ని తీసుకొని ఇక గుడి దగ్గరికైతే అందరూ కూడా వస్తారు. వచ్చిన తరువాత అక్కడే ఉన్న మీనా తల్లినైతే అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. అది చూసిన బాలు అయితే ప్రభావతికి బుద్ధి చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా గుడి లోపలికి వెళ్ళేటప్పుడు తను తుమ్మడం మొదలు పెడతాడు. అప్పుడే నువ్వేంట్రా అపశకున పక్షిలాగా ఇలా తుమ్ముతున్నావు, శుభమా అంటూ పెళ్లి చేసుకుంటుంటే అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు అయితే నువ్వు నన్ను నష్టజాతకుడు అని అంటావు, కానీ నాకన్నా నష్టజాతకుడు ఈ మనోజ్ గాడు అనుకుంటా. ముందు పెళ్ళేమో అలా జరిగింది, నలభై లక్షలు గోవిందయ్యింది, ఇప్పుడేమో ఈ పెళ్లి జరగబోతుంది, ఇంకా చూస్తే పెళ్లి కూతురు ఇక్కడికి రాలేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక ప్రభావతి అయితే వాడు అదృష్టవంతుడు, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, వాడికి ఎప్పుడు అదృష్టం వెన్నంటే ఉంటుంది, ఏదో అప్పుడు టైం బాగోక అలా జరిగిందంతే. ఇప్పుడు రోహిణి తన జీవితంలోకి రాబోతుంది. రోహిణి లాంటి కోటీశ్వర్ల అమ్మాయి తన జీవితంలోకి వచ్చాక నీలాంటి వాడి నోరులో ముత్తే మూత పడతాయి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అందరూ కలిసి గుడిలోకి వెళ్తారు, పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. ఎంతసేపు ఎదురు చూసినా రోహిణి అయితే రాదు. రోహిణి రాకపోయేసరికి అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మనోజ్ అయితే రోహిణికి కాల్ చేస్తాడు. ఏంటి రోహిణి, అసలు ముందు నువ్వు ఉండాలి, నువ్వు లేకుండా ఏంటి ఇంత ఆలస్యం అవుతుంది, త్వరగా రా అని అంటూ ఉంటాడు. వచ్చేస్తున్నాను మనోజ్, దగ్గరలోనే ఉన్నాను అని పెళ్లి కూతురుగా రెడీ అయ్యి కారులో బయలుదేరి వస్తూ ఉంటుంది రోహిణి అయితే. అలా కారులో బయలుదేరి వస్తున్న రోహిణికి గోవర్ధన్ అయితే ఫోన్ చేస్తాడు. గోవర్ధన్ ఫోన్ చేసి అంటూ ఉంటాడు, నువ్వు ఆ పెళ్లి పీటల మీద కూర్చోబోతున్నావా? కూర్చునే ముందు నీకు ఒక విషయం చెప్పాలి. నీ కొడుకు ఉన్నాడే, అదే ఆ చింటూగాడు, వాడు నాకు దగ్గరే ఉన్నాడు, బందీగా ఉన్నాడు, వాణ్ణి నేను కిడ్నాప్ చేశాను. నువ్వు గనక నేను చెప్పిన ప్లేస్కి రాకపోతే వాణ్ణి నేను చంపేయడానికి కూడా వెనుకాడను. నువ్వు చేసిన దానికి నా జీవితాన్నే కోల్పోయాను. ఇక ఎవ్వరికీ కూడా నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నేను జైలుకి వెళ్ళినా బాధపడే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. కాబట్టి మరి నీ కొడుకు కోసం తిరిగి వస్తావో లేదు నాకు నా జీవితం ముఖ్యమని పెళ్లిపీటలెక్కుతావో నీ ఇష్టం అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. ఇక గోవర్ధన్ అన్న మాటకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇంతలో ఇక ప్రభావతి ఇంకా రోహిణి రాకపోయేసరికి షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రోహిణి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. అందరూ గుడి బయటికైతే వస్తారు. గుడి బయటికి వచ్చి రోహిణి రావటం లేదని ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ ఒకేసారి కట్టుకట్టుకొని బయటికి వచ్చేశారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంకా పెళ్లి కూతురు రాలేదని అమ్మ మనోజ్ ఇద్దరూ కూడా టెన్షన్ పడుతున్నారా అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అంటే ఈ పెళ్లి కూతురు గోవిందా గోవిందనా అంటూ అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మనోజ్ గురించి బాలు అయితే ఇప్పుడు ఈ పిల్ల కూడా హ్యాండ్ ఇస్తే వీడికి పిల్ల తల్లి తప్ప ఇంకొకళ్ళు భార్యగా రారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. లేకపోతే పెళ్లి పెట్టుకొని ఇంకో అరగంటలో పెళ్లి ముహూర్తం ఉండగా ఇప్పుడు పెళ్లికి రాకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కూర్చుంటే ఎలా కుదురుతుంది అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక గోవర్ధన్ అయితే చింటూని కిడ్నాప్ చేసి ఒక గదిలో బంధించి ఉంచుతాడు. చింటూను కిడ్నాప్ చేశానని తన తల్లికి కూడా, రోహిణి తల్లికి కూడా కాల్ చేస్తాడు. మీ చింటూ మా దగ్గరే ఉన్నాడు, మీ చింటూ మీకు దక్కాలంటే వెళ్ళి మీ అమ్మాయిని మా దగ్గరికి తీసుకురండి, తను ఫలానా గుడిలో ఉంటుంది అని అనగానే నువ్వెవరో తెలియదు బాబు, ఈరోజు నా కూతురు పెళ్ళి, ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే నిజాలు బయటపడతాయి అని అంటూ ఉంటే ఆ నిజాలు బయటపడాలని చింటూని మేము కిడ్నాప్ చేశాము, ఇప్పుడు నువ్వు గనుక అక్కడికి వెళ్ళి రోహిణి నీ కూతురు అని చెప్పకపోతే చింటూని తర్వాత నీ కూతుర్ని కూడా చంపేస్తాము, నీ కూతురికి పెళ్లి చెడిపోతే ఒంటరిగా అన్నా బ్రతుకుతుంది, ప్రాణాలతో ఉంటుంది, కానీ చింటూ ఆ రోహిణి నీ ప్రాణాలతో లేకపోతే మీరు ఉన్నా ఒకటే పోయినా ఒకటే కదా, కాబట్టి ఆ మీ మనవడి అలాగే మీ కూతురు ప్రాణాల కోసం మీరు ఈ మాత్రం చెయ్యలేరా అని అడుగుతూ ఉంటాడు. ఇక గోవర్ధన్ అయితే ఫోన్లో గొంతు మార్చి అప్పుడే ఇక రోహిణి తల్లి అయితే ఇప్పుడు నేను వీళ్ళిద్దరి ప్రాణాల్ని కాపాడుకోవాలి, దానికోసం రోహిణి పెళ్లి చెడగొట్టినా తప్పులేదో, రోహిణి గురించి నేను వెళ్ళి ప్రభావతికి నిజం చెప్పేస్తాను అని రోహిణి తల్లి అయితే కంగారు పడుతూ బయలుదేరుతుంది. రోహిణి తల్లి పెళ్లి దగ్గరికి బయలుదేరడం అంతా కూడా గోవర్ధన్ అయితే తన మనిషి ద్వారా అన్నీ తెలుసుకుంటూనే ఉంటాడు. తరువాత ఇక వెంటనే చింటూ ఉన్న ప్లేస్కి అయితే వెళ్తుంది రోహిణి. చింటూ ఉన్న ప్లేస్కి వెళ్ళి రోహిణి చింటూనైతే కాపాడుతుంది. అప్పుడే ఇక గోవర్ధన్ అయితే ఏంటి రోహిణి, నీ కొడుకుని కాపాడుకోవడానికి పెళ్ళి ఆపుకొని వచ్చేసావా అని అంటూ ఉంటే నువ్వు నన్ను బెదిరించి ఇక్కడికి రప్పించావు, ఇంకా నా పెళ్ళికి అరగంట ఉంది, ఈ అరగంటలో నేను అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుంటాను, చూస్తూ ఉండు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఎలా పెళ్లి చేసుకుంటావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తేనే కదా అని అంటూ ఉంటే వెళ్తాన్రా, ఒక పక్క చూడు ఆ పక్కకి అని పోలీసుల్ని చూపిస్తుంది రోహిణి అయితే. పోలీసులు అయితే అక్కడ వచ్చి ఉంటారు. పోలీసుల్ని చూసి ఇక షాక్ అయిపోతూ ఉంటాడు గోవర్ధన్ అయితే.
అప్పుడే ఇక గోవర్ధన్, నువ్వు ఇలాంటి ప్లాన్ ఏదో చేస్తావని ఇంకో రకంగా కూడా నేను ప్లాన్ చేశాను. అదే మీ అమ్మ ఉంది కదా, ఈ పిల్లాడు అమ్మమ్మ, ఆ అమ్మమ్మని ప్రభావతమ్మ దగ్గరికి పంపించాను, ఈ పాటికి దగ్గర దగ్గర వెళ్ళిపోయి ఉంటుంది అని అంటూ ఉంటాడు గోవర్ధన్. అయితే నువ్వు ఇలాంటి చిందులేదో వేస్తావని నాకు తెలుసు అని అనంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక తరువాత తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. నువ్వు తొందరగా వెళ్ళు, మా అమ్మని ఆపు, తను గుడికి వెళ్ళిందంటే నిజాలు బయటపడిపోతాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆటోలో బయలుదేరుతుండగా తన ఆటో మధ్యలో రిపేర్ అయితే వచ్చేస్తుంది. దాంతో తను అక్కడే ఆగిపోతుంది. ఇంతలో ఇక జానకమ్మ పరిగెత్తుకుంటూ గుడి దగ్గరికి అయితే వస్తుంది. జానకమ్మని చూసిన బాలు మీనా, ఏంటమ్మా ఎందుకు అలా కంగారు పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చారు, ఏం జరిగింది అంటే నా మనవడిని ఎవరో కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటే, మీ మనవడిని కిడ్నాప్ చేస్తే ఎక్కడికి పరిగెత్తుకోవడానికి రావడం ఏంటి నువ్వు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నా మనవడు ఎవరో కాదో, మీరు అనుకుంటున్న రోహిణి కొడుకే నా మనవడు. రోహిణి ఎవరో కాదో, తను నా కన్న కూతురు. రోహిణి అసలు పేరు కళ్యాణి అని అంటూ అసలు నిజాల్ని బయట పెట్టేస్తుంది జానకమ్మ. అది విని ఒక్కసారే మనోజ్, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి రోహిణి మోసం బయటపడాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.